హాయ్ అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆడవాళ్ళు ఇంట్లో ఖాళీగా ఉంటారు కదా, ఏం పని ఉంటుంది అంటారు. ఖాళీగా ఉన్న రోజు ఎన్ని పనులు ఉంటాయో ఈ వీడియోలో చూసేయండి. ఈరోజైతే నేను చాలా పనులు చేసుకున్నాను అనిపించింది, బాగా అలసిపోయినట్టు కూడా అనిపించిందండి. ఫస్ట్ అయితే మార్నింగ్ టిఫిన్తో స్టార్ట్ చేస్తున్నాను. ఇడ్లీ పిండి ఉందండి కొంచెం, దాంట్లో కొంచెం ఉప్పు కలుపుకొని ఇలా రొట్టెలాగా వేసుకుంటున్నాను. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి సైడు ఈ రొట్టె చాలా ఫేమస్ కదా, టేస్టీగా చాలా బాగుంటుందండి. లోపల మెత్తగా పైన క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఫస్ట్ కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఈ ఇడ్లీ పిండి వేసుకొని మూత పెట్టి సిమ్లో ఒక పక్క ఉడకనివ్వడమేనండి. ఒక పక్క ఉడికిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకొని అటు కూడా ఇంకొక ఐదు నిమిషాలు సిమ్లో ఉడకనిస్తే రొట్టె అనేది రెడీ అయిపోతుంది. కారపొడితో తిన్నా చట్నీతో తిన్నా చాలా బాగుంటుంది. ఈ ఇంట్లో ఎవరూ తినరండి ఇదైతే, నేనైతే ఇష్టంగా తింటాను. వాళ్ళెవరికి టిఫిన్ పని లేని రోజు, వాళ్ళు లేని రోజు నేను ఇలా రొట్టె వేసుకుంటాను. ఖాళీగా ఉన్న రోజు, పిండి కొద్దిగా మిగిలిన రోజు ఈ రొట్టె టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని అయితే నేను కాకరకాయ కారంతో సర్వ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి వేసుకొని చూడండి. ఇడ్లీ పిండితో రొట్టె చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రొట్టె కాలేలోపు మనం ఇంకో పని అయినా చేసుకోవచ్చు. ఇలా టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత, మొన్న ఊరు నుంచి వచ్చిన రోజు ఇంటికి వచ్చిన తర్వాత మిక్సీ గిన్నె ఇది బాగలేకపోతే బాగు చేయించుకొద్దాము, చక్రాలు బాబు వస్తే చక్రాలు అవి జంతికలు చేయటానికి కూడా కావాలని బజార్కి వెళ్ళానండి. బజార్కి వెళ్ళినప్పుడు కావాల్సిన సరుకులు అయితే తీసుకొని వచ్చాను. ఉల్లిపాయ రేట్లు అయితే బాగా పెరిగిపోయినాయి. ఐదు కేజీలు రెండు వందల యాభై అంట, ఒకేసారి తీసుకొస్తానండి. ఈ ఉసిరికాయలు వచ్చేసి పచ్చడి రెసిపీ ఆల్రెడీ షేర్ చేశాను కదా వీడియో. మా వారు వస్తూ వస్తూ దారిలో నరసరావుపేటలో ఉన్నాయని తెచ్చారు. నాకు ఇందులో పలావ్ దినుసులది బాగుందండి, బాగా నచ్చింది. అన్ని రకాల దినుసులు వచ్చేసినాయి, చిన్న చిన్న బాక్సుల్లో పెట్టేసి బిర్యానీ ఆకు అనేది విడిగా వచ్చి నూట యాభై రూపాయలు అంటే సెట్ వచ్చేసి ఇది ఒక సెట్ తీసుకొచ్చాను. ఇవి ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చానంటే కార్తీక మాసం అయిపోతుంది, ఈ నెలంతా నాన్ వెజ్ తినలేదు కదా. అదికాక బాబు వస్తాడండి కార్తీక మాసం అయిపోయే రోజే, బాబుకి ఏదన్నా బిర్యానీ చేసి పెడదాము, ఉంటే అదే ఉండదులని ఒక సెట్ కూడా తీసుకొచ్చాను. పట్నం బజార్లో అయితే హోల్సేల్గా వస్తాయి కదండి అన్నీ. నేనైతే ఈ పుచ్చగింజలు, గుమ్మడి గింజలు ఇవన్నీ ఉంటాయి కదా, సన్ఫ్లవర్ సీడ్స్, అవన్నీ తీసుకొచ్చాను. పావు కేజీ పావు కేజీ కాడికి అవిసె గింజలు ఒక వంద గ్రాముల అలా అలాగే రాజ్మా తీసుకొచ్చానండి, ఎప్పుడు తేలేదు. జొన్న రవ్వని దొరుకుతుందంట, అందుకని ఒక అర కేజీ జొన్న రవ్వ కూడా తీసుకొచ్చానండి పచ్చ జొన్నలతో. ఎప్పుడైనా చేద్దామని. పిల్లలకు మీల్ మేకర్ అంటే ఇష్టం అండి. ఎప్పుడు నేను ఇంట్లో అయితే ట్రై చేయలేదు. ఏదన్నా రెసిపీ చేస్తే మీకు వీడియో పోస్ట్ చేస్తాను. అది మాదైతే చక్రాలది బాగోయిద్దని తీసుకెళ్ళాను కానండి, ఇలాంటిది గన్ మోడలే, అది బాగోదన్నారు. ఇంకా అది ఇచ్చేసి కొత్తది అయితే తీసుకున్నాను. అది ఇచ్చేసే మూడు వందలు తీసుకున్నారండి ఇది. కానీ తప్పదు కదా, బాబు వస్తుంటే ఇంక వాడు వెళ్ళేటప్పుడైనా వాడికి ఏదన్నా చేసి పెట్టాలి. వరిపిండి కూడా వేయించి పెట్టానండి, అందుకని చక్రాల గిద్దలది అయితే కొనుక్కొచ్చాను. అవి కొనుక్కరావడానికి పోతూ ఇవన్నీ తీసుకొచ్చాను. అవన్నీ ఒక పక్కన సర్దేసి పెట్టుకున్న తర్వాత వస్తూ ఒక బొబ్బాయి కాయ కూడా తీసుకొచ్చానండి. ఈ కాయ వచ్చేసి నలభై రూపాయలు తీసుకున్నారు. పైన తోలైతే వాళ్ళే తీసేసి ఇచ్చారండి. కవర్లో పెట్టి అమ్ముతున్నారు. తోలు తీసేసి అప్పుడే ఫ్రెష్గా తీసేస్తే వీటిని కట్ చేసి పెడితే తింటారులే అని చెప్పేసి వీటినైతే కట్ చేసి పెడుతున్నాను. లోపల గింజలు ఉన్న కాయ అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది, తీయగా. ఈ కాయ అనేది కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఆరోగ్యానికి మంచిది. అప్పుడప్పుడు బొప్పాసికాయ తింటాం, వేడి అంటారు కానీ ఆరోగ్యానికి అయితే ఆడవాళ్ళకి ఇంకా చాలా మంచిదండి. మనకంటే మగవాళ్ళకంటే ఆడవాళ్ళకి చాలా మంచిది, విటమిన్స్ అన్నీ ఉంటాయి. రెండు రోజులకు ఒకసారైనా ఖచ్చితంగా ఈ బొబ్బాసికాయ అయితే తినండి. ఇలా టిఫిన్ చేసిన తర్వాత స్టార్ట్ అయిన పనులండి. ఖాళీ ఉన్న రోజు ఎన్ని పనులు. ఆ రోజే పచ్చడి కూడా పెట్టానండి. పచ్చడి వీడియో అనేది విడిగా క్లియర్గా ఉంటుంది అని చెప్పేసి పోస్ట్ చేశాను కదా ఆల్రెడీ. ఆ రోజే పచ్చడి కూడా పెట్టాను. ఇవన్నీ కట్ చేసిన తర్వాత మనం ఉసిరికాయ పచ్చడి పెట్టాను కదా, దాన్ని కూడా ఒక డబ్బాలోకి తీసుకుంటున్నాను. ఇలా డబ్బాలో పెట్టి పెట్టుకుంటే తడి తగలకుండా ఉంటుంది, వెంటనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదా. ఈ స్టీల్ బాండిలో పెట్టి అంతే ఉంచితే ఈ ఉప్పు ఉంటుంది కదా, దానికి స్టీల్ బాండికి అనేది బెజ్జం పడుతుందండి. పచ్చళ్ళు ఊరగాయలు అలాంటివి స్టీల్ వాటిల్లో పెట్టుకుంటే. అందుకని వెంటనే తీసి డబ్బాలోకి అయితే పెట్టుకుంటున్నాను. ప్లాస్టిక్ డబ్బానేనండి అది, సీసా అయితే గాజు గాజు సీసా. మీకు ఈ అలవాటు ఎంతమందికి ఉందండి మీలో? నాకైతే పచ్చడి అంతా తీసిన తర్వాత ఆ బాండీలోనే అన్నం వేసుకొని తినే అలవాటు ఉంది. అందుకే మధ్యాహ్నం టైంలో పచ్చడిని డబ్బాలోకి అనేది తీస్తున్నాను. కొంచెం అన్నం వేసుకొని తినొచ్చు కదా అని. ఆదివారము ఉసిరికాయ పేరు తలుచుకోకూడదు, ఉసిరికాయ అనేది అసలు తినకూడదు అని అంటారు. నిజమేనండి. కానీ మొన్న వనభోజనాలన్నీ ఆదివారాలు జరిగినాయి. ప్రతి వనభోజనంలో ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టారండి ఆదివారం. మరి అలా తలుచుకోకూడదు, తినకూడదు అన్నప్పుడు పెద్దవాళ్ళకి తెలుస్తుంది కదా, ఉసిరికాయ పచ్చడి మరి ఎలా పెట్టారో నాకు అర్థం కాలేదు. కానీ ఖచ్చితంగా అంటారండి ఆదివారం ఉసిరికాయ పచ్చడిని తలుచుకోకూడదు, ఉసిరికాయని పచ్చడి అనేది తినకూడదని. పచ్చడి అయితే చాలా బాగా కుదిరిందండి. మళ్ళీ ఏ ఉప్పు కారాలు కానీ చింతపండు పులుసు కానీ ఏది వేసే పని లేకుండా పచ్చడి బాగా వచ్చింది. ముక్క కూడా చాలా టేస్టీగా ఉంది. ఇలా బాండీలోనే అన్నం అయితే తినేసి కంప్లీట్ చేసుకున్న తర్వాత ఊరెళ్ళి వచ్చిన బట్టలు అయితే చాలా ఉన్నాయండి. కొన్ని చేత్తో ఉతికేసినవి అవి అవన్నీ మడతపెట్టి ఎక్కడ ఎక్కడ సర్దాను. సర్దిన తర్వాత ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పేసి కడాయి స్టవ్ మీద పెట్టుకొని పుచ్చగింజలు ఇవన్నీ తెచ్చాను కదా, ఇవి రోజు రెండు స్పూన్లు కాడికి తింటే చాలా మంచిదండి. ఒక అన్నీ కలిపి ఒక్కొక్కటి రెండు స్పూన్లు కాదండి, అన్ని విత్తనాలు కలిపి రెండు స్పూన్లు తింటే హెల్త్కి చాలా మంచిది. స్టవ్ మీద కడాయి పెట్టి పొయ్యి అనేది సిమ్లో పెట్టుకొని ఇవన్నీ వన్ బై వన్ వేయించుకున్నాను. వేయించి అన్నీ కలిపి ఒక డబ్బాలో పోసుకుంటే అన్ని విత్తనాలు సమానంగా తిన్నట్టు ఉంటుంది. రోజు రెండు స్పూన్లు తింటారులే అని చెప్పేసి వేయించాను. చూసే వాళ్ళకి మేము అంత కాస్ట్ కాదులేండి, మేము అంత పెట్టలేములేండి అని అంటారు. కానీ ఇవి పెద్ద కాస్ట్ అయితే కాలేదండి. ఒక పుచ్చగింజలే కొంచెం రేట్ ఎక్కువగా ఉన్నాయి, పావు కేజీ రెండు వందలు ఏమో, మిగతా అన్నీ చాలా తక్కువ ఉన్నాయి. మొత్తం కూడా ఐదు వందలు ఐదు వందల యాభై పడ్డాయండి. నెల రోజులు వస్తాయి. మనం ఒక బిర్యానీ బయటికి వెళ్ళి బిర్యానీ తిన్నా కూడా ఐదు వందలు వెయ్యి రూపాయలు లేనిది రాదు కదా. నలుగురు తింటే వెయ్యి పదిహేను వందలు అవుతాయి కదా. అదే ఒకసారి తగ్గించుకొని ఇలా కనుక తింటే పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇందులో ఉన్నోళ్ళు లేనోళ్ళు అనేది ఏమి ఉండదండి. అలా వేయించి అన్నీ ఒక ప్లేట్లో పోసాను. అవి చల్లారేలోపు రోజు పెరుగులోకి మీగడ వస్తుందండి. ఆ మీగడనైతే ఒక గిన్నెలో కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. తర్వాత కొంత అయితే చెక్కల్లో వేస్తానండి. చెక్కలు చేస్తే మాత్రం చా మీగడ వేసి చెక్కలు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. వెనపూస అయితే తీస్తాను. ఆ పాలు వచ్చేసి లీటర్ తొంభై రూపాయలండి టౌన్లో. కానీ ఏం చేస్తాము, మంచి పాల కోసం. మొన్న అమ్మ వాళ్ళు ఊరు వెళ్తే జున్ను పాలు ఇచ్చారండి ఇంటి పక్కన వాళ్ళు ఒక లీటరు.
అందులో ఒక అర లీటర్ అయితే బాబు కోసమని డీప్లో పెట్టి ఇంకొక అర లీటర్ అయితే కాగబెట్టుకున్నాను. గట్టి జున్ను కాదండి, ఇలా కాగబెట్టుకొని సాయంత్రం పూట ప్రశాంతంగా కూర్చొని జున్ను బాలు అయితే తాగుతున్నాను. నాకు చాలా ఇష్టం అండి జున్ను బాలు. నాకు ఇష్టమైంది అంటే పడి చచ్చే అంత ఇష్టం. ఇష్టంలో కూడా జున్ను అంటే నాకు అంత ఇష్టం అండి. మా ఇంటి దగ్గర స్వీట్ షాప్లో దొరికిద్ది, సిరి స్వీట్ షాప్ అని. అందులో పావు కేజీయే నూట యాభై రూపాయలు ఏమోనండి జున్ను. ఒకటి రెండు సార్లు అయితే కొనుక్కొని కూడా తిన్నాను. ఆ జున్ను కాబెట్టుకొని తినేలోపు ఇవన్నీ అయితే చల్లారనియ్యి. ఇవన్నీ అయితే ఒక డబ్బాలో పోసానండి. ఇది కేజీ డబ్బా అండి, కేజీ కేజీ పడతాయి. ఈ డబ్బా నిండా వచ్చినాయి. దీంట్లో ఒక స్పూన్ పెట్టేసుకొని రోజుకు ఒక స్పూన్ తింటే అన్నీ ఆడవారికి అన్ని విధాలా చాలా మంచిదండి. ఇప్పుడు పీసీఓడి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి కదా, దానికైతే ఇవి చాలా బాగా పనిచేస్తాయి. నెలసరి సమస్యలు లేకుండా ఉంటాయి, అన్ని రకాల విటమిన్స్ కూడా అందుతాయి. అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. రోజుకి ఒక స్పూన్ తింటే సరిపోతుంది. ఖాళీ ఉన్న టైంలో ఇలాగా టైం వేస్ట్ చేసుకోకుండా ఈ పనులన్నీ చేసుకుంటే పిల్లల హెల్త్కి కూడా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి.